కలియుగం వేగంగా మారిపోతుంది. మానవ సంబంధాలు, ప్రకృతి, మానసిక స్థితి అన్నీ మారుతున్నాయి. పురాణాల్లో చెప్పిన సూచనలు ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదుకు చేరుకునేసరికి కలియుగ లక్షణాలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. ధర్మం తగ్గిపోతుంది, ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతున్నాయి. సాంకేతిక పరిణామాలు మానవుని భవిష్యత్తును కొత్త మలుపు తిప్పుతున్నాయి. ఇది సహజ పరిణామమా లేక కలియుగ అంతానికి సంకేతమా? ఈరోజు మనం కలియుగ లక్షణాలు, భవిష్యత్తులో మానవ జాతిపై వాటి ప్రభావాన్ని గమనిద్దాం. పురాణాల ప్రకారం కలియుగం నాలుగు పాదాలతో ప్రారంభమైంది. అయితే కాలక్రమంలో ఒక్కొక్కటిగా పాదాలు కోల్పోయి చివరికి కేవలం ఒకే ఒక పాదంపై నిలబడిపోయింది. వేదాలు, పురాణాలు కలియుగ లక్షణాలను స్పష్టంగా చెప్పాయి. నైతిక విలువలు తగ్గిపోయి మంచి కంటే దుష్టులకు ఎక్కువగా ప్రాధాన్యత లభిస్తుంది. సమాజంలో సహాయ సహకారాలు తగ్గిపోయి ప్రతి ఒక్కరూ స్వార్థపరులుగా మారుతారు. అబద్ధం చెప్పేవాళ్ళు ఎక్కువగా గౌరవాన్ని పొందుతారు. నిజాయితీ గల వారిని అణగదొక్కుతారు. భూకంపాలు, వరదలు, ఉష్ణోగ్రతలు పెరుగుదల అధికమవుతాయి. మానవుల జీవనకాలం మరింత తగ్గిపోతుంది. ధన సంపాదన నీతి మార్గం కంటే అక్రమ మార్గాల్లో ఎక్కువగా జరుగుతుంది. పురాణాల ప్రకారం కలియుగంలో మహిళలు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఈ లక్షణాలన్నీ కలియుగాన్ని పూర్తిగా నిర్వర్తిస్తున్నాయి. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు వీటికి ప్రతిబింబంగా మారాయి. ఇప్పుడు మనకు రీసెంట్గా కొన్ని సంఘటనలు చూసుకున్నట్లయితే అవి కలియుగానికి సంకేతాల అనేటట్టే ఉన్నాయి. మెక్సికోలో ఓవర్ఫిష్ ఘటన. పురాణాల ప్రకారం కొన్ని జాతుల జంతువులు ప్రకృతి వైపరీత్యాలకు ముందుగా కనిపిస్తాయి. మెక్సికో తీరంలో ఇటీవలే ఓవర్ఫిష్ కనిపించడం భారీ భూకంపాలకు సూచనగా భావిస్తున్నారు. అలాగే పర్యావరణ మార్పులు, వర్షపాతం నియంత్రణ తప్పిపోతుంది. ఎండలు తీవ్రంగా పెరుగుతున్నాయి. మంచు కొండలు కరుగుతూ సముద్ర స్థాయి పెరుగుతుంది. అలాగే రీసెంట్గా చూసుకున్నట్లయితే అమెరికాలో యూఎఫ్ఓ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది గగనతలంలో అపరిచిత వస్తువులను గమనిస్తున్నారు. శాస్త్రవేత్తలు వీటిని వేరే గ్రహ జీవుల సంచారపరంగా భావిస్తున్నారు. కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం మానవ మేధస్సును అధిగమించే యంత్రాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. టెక్నాలజీతో మానవజాతి భవిష్యత్తు మారుతుంది. ఈ ఘటనలు మనకు పురాణాల్లో చెప్పిన కలియుగ లక్షణాలను గుర్తుకు చేస్తున్నాయి. తదుపరి పదేళ్లలో ప్రపంచం మరింతగా మారిపోతుంది. వాతావరణంలోని మార్పులు, ప్రకృతి సమతుల్యత మరింత దెబ్బతింటుంది. అధిక ఉష్ణోగ్రతలు, వరదలు, కరువులు మానవ జీవన విధానాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. భూకంపాలు, సునామీలు మరింత ఎక్కువగా సంభవిస్తాయి. ఇక ఇలా మనం చూసుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధిపత్యం పెరిగే అవకాశం ఉంది. రోబోట్స్ అండ్ ఆటోమేషన్స్ మానవ జీవిత ఉద్యోగాలను తగ్గించే అవకాశం ఉంది. మోటార్స్, వర్చువల్ రియాలిటీ వంటి కొత్త ప్రపంచాలు తెరబడతాయి. ఆధ్యాత్మిక మార్పులు చూసుకున్నట్లయితే ఎవరో కొంతమంది ధర్మాన్ని పాటించే ప్రయత్నిస్తారు. అన్యాయాలు పెరిగినా కొంతమంది సత్యాన్ని గౌరవించే ప్రయత్నం చేస్తారు. పురాణాల ప్రకారం కల్కి అవతారం ధర్మాన్ని పునరుద్ధరించే సమయం దగ్గర పడుతుంది.
పురాణాల ప్రకారం కలియుగం అంతం దగ్గర పడుతున్నప్పుడు కల్కి భగవాన్ అవతరించ అవతరించబోతున్నాడు. కల్కి భగవాన్ ఒక శ్వేత గుర్రంపై అవతరిస్తాడు. కలియుగపు అధర్మాన్ని నాశనం చేసి ధర్మరాజ్యాన్ని స్థాపిస్తాడు. కలియుగం పూర్తయిన తర్వాత సత్యయుగం ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ఇది ధర్మపరులకు ఆశానిచ్చే విషయం. రెండు వేల ఇరవై ఐదులో కలియుగ లక్షణాలు మరింత స్పష్టంగా కనబడుతున్నాయి. ప్రకృతి, మానవ సమాజం, సాంకేతికత అన్నీ కలిపి ఒక కొత్త దిశలోకి వెళ్తున్నాయి.
మానవ.
సమాజం, సాంకేతికత అన్నీ కలిపి ఒక కొత్త దిశలోకి వెళ్తున్నాయి. పురాణాల్లో చెప్పిన కలియుగ లక్షణాలను మనం గుర్తించగలమా? ధర్మాన్ని కాపాడుకోవడం ఇప్పటికీ సాధ్యమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Like and subscribe. Thank you for your watching.